పార్టీలు సత్యన్నతో పొత్తు పెట్టుకున్నటువంటి ఉద్దేశం సమస్యల ప్రాతిపదికనే కార్మికుల సమస్యలు పరిష్కారం కావాలని, ప్రజల సమస్యల పరిష్కారం కావాలని సత్యన్నతో జతగట్టాము. అందుకే మీరు ఆలోచించండి, ఇక్కడ మహేష్ గెలిస్తే అన్న గెలిచినట్టు. మహేష్ను అన్నకు దూతగా పంపండి. గండ్ర సత్యన్న గురించి మీకు తెలియదు. రేవంత్ రెడ్డి గారికి అత్యంత సన్నిహిత ఎవరని ఉన్నారంటే గండ్ర సత్యన్న. రేవంత్ రెడ్డి గారికి ఫోన్ల ద్వారా పనిచేయించేటువంటి శక్తి కలిగినటువంటి నాయకుడు గండ్ర సత్యన్న. అందుకని ఈ వార్డులో మహేష్ గెలిస్తే మహేష్ కూడా ఫోన్ చేసి అన్నను రిక్వెస్ట్ పెడితే పడేటట్టుగా చూడాలి, అన్నకు దూతగా పంపాలి. పదకొండో తారీఖు నాడు మీరు ఓటేయండి, పదమూడో తారీఖు నాడు పెట్టెలిపుతారు, పెట్టెలిపితే బాక్స్ బద్దలైపోవాలి. మహేష్ చేయి గుర్తు గెలిచినట్టుగా మీరు అంతా చూడాలని చెప్పి తెలియజేస్తుంది. అందరికీ నమస్కారాలు, ధన్యవాదాలు. ఇప్పుడు మన ప్రియతమ నాయకులు, ఈ నియోజకవర్గ అభివృద్ధి ప్రదాత గౌరవ శ్రీ గండ్ర సత్యనారాయణరావు గారిని మిమ్మల్ని ఉద్దేశించి మాట్లాడాల్సిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
వార్డు అభ్యర్థిగా ఇరవై ఐదవ వార్డు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా సిపిఐ సిపిఎం బలపరిచినటువంటి అభ్యర్థి దళిత బిడ్డ సోదరుడు మహేష్ చేతి గుర్తును గెలిపి మరి మీ ఆశీర్వాదం కోరటానికి మీ దీవెనలు మీ అండదండలు తెలియచేయాలని ఈరోజు మీ వద్దకు వచ్చాం. పదకొండవ తారీఖు పదకొండవ తారీఖు మన ఏఐటిసి సిపిఐ జిల్లా కార్యదర్శి రాష్ట్ర జనరల్ సెక్రటరీ గారు మన వారి సోదరి మరి సుగుణక్క కూడా పోయినసారి మేము సింహం మీరు ఇదే ముగ్గురం ఇదే గడ్డ ఇక్కడే భూమి మీద మాట్లాడినాం. కానీ మా అక్క కోట్లే లేదు. మా అక్క మనుషులు కూడా ఉన్నారు ఇక్కడ పేదోళ్ళకి ఇందిరమ్మ అదో ఇదో నాకు కావాలని చెప్తే మొన్న కొన్ని ఇల్లు కూడా ఇచ్చాం. మా మహేష్ కూడా చెప్తిచ్చాం. కనుక వారికి కూడా ఈ సందర్భంగా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతూ ఈరోజు మేమొకటే చెప్తున్నా, నిటారుగా నిజాయితీగా మీరు అటు డబ్బులు ఇస్తే తీసుకొని నాకు ఎట్లా ఓట్లేసి గెలిపించారో, రెండు సంవత్సరాలు ఓడిపోయిన మూడోసారి లక్ష ముప్పై వేల ఓట్లతో రెండు వేలు ఇచ్చినా మూడు వేలు ఇచ్చినా తీసుకొని సత్యన్న నువ్వు భయపడకు మేమున్నాం అని నాకు ఓట్లేసి గెలిపించిన మా అక్కలకు నేను రెండు చేతులు ఎత్తి నమస్కారం చేస్తున్నా. లక్ష ముప్పై వేల ఓట్లు ఈ రాష్ట్రంలో ఎవరికి ఇయ్యని మెజారిటీని నాకు నియోజకవర్గ ప్రజలు ఇచ్చిండ్రు. వాళ్లకు సేవకునిగా ఈ నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయాలని ఒక దృఢ సంకల్పంతో ఇరవై ఆరు నెలల నుంచి రోజుకు పద్దెనిమిది గంటలు నిరంతరంగా మంత్రుల ముఖ్యమంత్రి వెంటబడి పోటీపడి ఈ నియోజకవర్గంలో ఈ ఇరవై ఆరు నెలల్లో నేనేం చేసినా నాకంటే ముందు రెండు సార్లు మూడు సార్లు గెలిచిన వాళ్ళు ఏం చేసిండ్రో ఒక్కసారి మీకు చెప్తా. వాళ్ళ కింద ఉండి పోటీ చేసిన వాళ్ళు ఏం చేసిండ్రు, ఏ రకంగా దొంగ వ్యాపారాలు తీసుకున్నారు, ఏం చేశారు ఒక్కసారి చెప్తా. నేను గెలిచిన తర్వాత ఈ నియోజకవర్గానికి పోటీపడి ఒక నర్సింగ్ కాలేజీ తెచ్చా. పదహారే వచ్చినాయి. పదహారు వస్తే మంత్రులతో పోటీపడి నా భూపాలపల్లి కూడా ఒక నర్సింగ్ కాలేజీ కావాలని నర్సింగ్ కాలేజీ తెచ్చా. ఈరోజు ఆయుష్ బిల్డింగ్ లో నడుపుతున్నాం. అదేవిధంగా ఇక్కడ ఇరవై ఆరు కోట్లతో దానికి భవనం కూడా తెచ్చా. దానికి రో అరవై మంది విద్యార్థులు చదువుతున్నారు. ఏఎన్ఎంలుగా జేఎన్ఎంలుగా ఇంటర్మీడియట్ చదివిన మహిళా విద్యార్థులు ఉద్యోగాలు వచ్చే విధంగా చేయబోతున్నాను. మీ పక్కన ఇదే రోడ్డు మీద ఒక ఏటీసీ సెంటర్, అంటే అడ్వాన్స్ టెక్నాలజీ సెంటర్, అంటే పదవ తరగతి పాస్ అయినాక చదవలేని చదివించలేని పరిస్థితి ఉన్న మా పేద అక్కల కొరకు ఒక్క సంవత్సరం చదివితే టాటా కంపెనీ వాడు ఇరవై వేల ఉద్యోగం ఇచ్చే విధంగా, రెండు సంవత్సరాలు చదివితే టాటా కంపెనీతో ఒప్పందం చేసుకొని ముప్పై వేల ఉద్యోగం ఇచ్చే విధంగా ఒక అడ్వాన్స్ టెక్నాలజీ సెంటర్ ను కూడా తీసుకొచ్చాను. నూట డెబ్బై తొమ్మిది మంది ఈ సంవత్సరం చదువుతున్నారని మీకు ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. సోదరులారా, అంతేకాదు, ఈ భూపాలపల్లిలో ఓన్లీ మున్సిపాలిటీలో చేసిన పనులే చెప్తున్నాను. నేను ఇరవై ఆరు నెలల్లో ఒక నర్సింగ్ కాలేజీ తెచ్చా, ఏటీసీ కాలేజీ తెచ్చా, ఏటీసీ కాలేజీ తెచ్చా. అదే విధంగా ఎనభై ఏడు కోట్ల రూపాయలతో పది కోట్ల భవనాలకు ఎనభై ఏడు కోట్ల రూపాయలతో సిక్స్ ఇంక్లైన్ ఫిఫ్త్ వార్డులో కట్టిస్తున్నానని మీకు ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అదే విధంగా ఈరోజు ముప్పై రెండు లక్షల విలువ చేసేటువంటి ఈ ట్యాంక్ ఓహెచ్ఎస్ఆర్ ట్యాంక్ నిర్మాణం పెద్ద పెద్ద పన్నెండు లక్షల రూపాయలతో ఒకటి హాస్పిటల్లో, మీరు ఎప్పుడైనా ప్రభుత్వ హాస్పిటల్లో పోతే కనబడుతుంది, ఒక ట్యాంక్ కడుతున్నాం. అదేవిధంగా బీసీ కాలనీలో ఒకటి కడుతున్నాం, కారల్ మార్క్స్ కాలనీలో కడుతున్నాం. ఇంకా లక్ష పాపులేషన్ పెరిగినా ఇంక ఇరవై సంవత్సరాలకు సరిపోయేటట్టు నీళ్లు పైప్ లైన్ ఎక్స్టెన్షన్ ఇచ్చిన ఇరవై ఐదు కోట్ల రూపాయలతో ఒక వాటర్ ప్లాంట్ ను అమృత్ స్కీమ్ లో తెచ్చానని మీకు ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నా.
మన పక్కన ఉన్నటువంటి స్టేడియం ఉన్నది ఇక్కడ. ఈ స్టేడియం కూడా వాళ్ళు తాడు లేదు బొంగరం లేదు, ఇంకా నాలుగు కోట్లు కావాలి దానికి. ముఖ్యమంత్రికి చెప్పి ఇంకా నాలుగు కోట్ల రూపాయలు తెచ్చి దాన్ని పూర్తి చేయించి దానికి సావిత్రిబాయి పూలే పేరు పెట్టి ఒక సంవత్సరం లోపు ఆ స్టేడియాన్ని కూడా ప్రారంభిస్తానని మీకు ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. వెజ్ మార్కెట్ తెచ్చా, కుక్కలు పందులు పంటున్నాయి, దానికి కూడా ఆరు కోట్ల రూపాయలతో ముఖ్యమంత్రికి చెప్పి మంజూరు తెచ్చాను. అదే విధంగా ఆ వెజ్ మార్కెటే కాకుండా అంబేద్కర్ కళాక్షేత్రం పేరుతో తొమ్మిది కోట్ల రూపాయలు తెచ్చి ఫైవ్ క్లీన్ ఆర్చ్ కాడ పేదలు పెళ్లిళ్ళు చేసుకోవటానికి మీలాంటి దళిత బిడ్డలు, గిరిజన బిడ్డలు, బడుగు బలహీన వర్గాల బిడ్డలు పెళ్లిళ్ళు చేసుకోవటానికి అంబేద్కర్ కళాక్షేత్రం పేరుతో మీటింగ్ పెట్టుకోవటానికి కట్టిస్తున్నాను ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. అదే విధంగా ఈరోజు మనము గర్భిణీ స్త్రీలకు నాలుగు ప్యాకెట్లు అవసరం పడ్డా, యాక్సిడెంట్ లో ఇబ్బంది పడ్డా ఒక బ్లడ్ బ్యాంక్ కూడా ప్రభుత్వ హాస్పిటల్లో ఓపెన్ చేసినాం. ఐఎన్టీయూసీ ఆఫీస్ పక్కన ఒక బ్లడ్ బ్యాంక్ తో పాటు కోటి రూపాయలు రెడ్ క్రాస్ బిల్డింగ్ కూడా భవనానికి మంజూరు ఇచ్చారని మీకు ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. మీ వాడకు కూడా పదిహేను లక్షలతో పోచమ్మ గుడి మా మహేష్ చెప్తే పోచమ్మ గుడి కావాలంటే పదిహేను లక్షల రూపాయలు ఇచ్చి దాన్ని ప్రతిష్ట చేయించాను. ఇంకా చిన్న పోచమ్మ తల్లికి కూడా కావాలని మహేష్ చెప్తున్నాడు, దాన్ని కూడా ఒక ఐదు లక్షల రూపాయలు నేను వెంటనే నా నిధి నుంచి ఇస్తాను కూడా మీకు ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నా. ఈ సుభాష్ కాలనీ కూడా మొన్న సీతక్కని తీసుకొచ్చిన ఈ రోడంబడే పోయింది, చూసి లాక్కలారా. అక్కడ రెండు కోట్ల రూపాయలు ఇరవై నాలుగు ఫీట్లతో సీసీ రోడ్ నిర్మాణం రాజవీర్ ఫాస్టరు చర్చి వరకు వేయించి రోడ్డును కూడా వెడల్పు చేసి దీనికి కాంపౌండ్ వాల్ కూడా కట్టి ఈ జయశంకర్ పార్క్ కూడా యాభై లక్షల రూపాయలు ఎక్విప్మెంట్లన్నీ కూడా ఖరాబ్ అయినాయి, యాభై లక్షల రూపాయలు కూడా పార్కుకు అభివృద్ధికి ఇచ్చారని మీకు ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నా. అదే విధంగా ఈ రోజు శ్మశాన వాటికలు మా రాజకుమార్ అన్న ఫోన్ చేసిండు, రామప్ప థౌజండ్ కోటర్ మంజూర్ నగర్ లో శ్మశాన వాటిక లేదు, సిక్స్ ఇంక్లైన్ కాడికి తీసుకొస్తే ఖాళీ అని ఇత్తలేరు అంటే శ్మశాన వాటిక కోటి రూపాయలు అట్లా ఒక పది తెచ్చిన పది కోట్ల రూపాయలతో ఈ సుభాష్ కాలనీలో సీసీ రోడ్లు కానీ, డ్రైనేజ్ కానీ, రాజవీర్ ఫాస్టర్ ఇంటి ముందు సీసీ రోడ్డు కానీ, అదే విధంగా ఈ భూపాలపల్లి పట్టణానికి కూడా డ్రైనేజ్ సిస్టానికి పదిహేను కోట్ల రూపాయలు తెచ్చాం. ఈటీ క్వార్టర్స్ అదే విధంగా ఐదు ఆరు ఏడు ఇరవై ఆరు వార్డుల చుట్టూ కూడా ఇండ్లు కట్టుకుంటే జంగలి చుట్టుండి రాత్రి పూట అడవి పందులు, కుక్కలు, నక్కలు, తేళ్లు, జంకలు, అదే విధంగా అన్ని రకాల పాములు తేళ్లు వస్తున్నాయి సార్ అని ఎవడు పట్టించుకోలే. గెలిచినోడు నువ్వన్నా చేయరాదంటే నేను ముఖ్యమంత్రి గారికి చెప్పి పదమూడున్నర కోట్లు తెచ్చి ఆ గోడ కూడా ప్రొటెక్షన్ వాళ్ళు కట్టిస్తున్నానని మీకు ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నా.
మా రాజువీరన్న అదేవిధంగా కార్మిక సోదరులందరూ కూడా చెప్తే సింగరేణి హాస్పిటల్ కూడా ఒక సిటీ స్కానింగ్ మిషన్ పెట్టి ప్రారంభించాం సంవత్సరంన్నర క్రితం. ప్రభుత్వ హాస్పిటల్లో మా ఆడబిడ్డలు నెలకు ముప్పై నుంచి యాభై మంది డెలివరీ అయ్యేది బీఆర్ఎస్ ప్రభుత్వంలో. ఇప్పుడు నెలకు ఎనిమిది వందల నుంచి వెయ్యి మంది డెలివరీ అయ్యే పరిస్థితికి తీసుకొచ్చారు. ఒక రక్త పరీక్ష, మూత్ర పరీక్ష ఉండేది. నూట అరవై ఐదు రక్ష నూట అరవై ఐదు రకాల పరీక్షలు చేసేటువంటి యంత్రాలను తెచ్చాం, ఓపెన్ చేసి అదే విధంగా ప్రారంభించాం. పద్నాలుగు కోట్లు తెచ్చి నాలుగో ఫ్లోర్ లిఫ్ట్ పెట్టి ఈరోజు వంద బెడ్ల హాస్పిటల్, రెండు వందల బెడ్ల హాస్పిటల్ చేసి టెక్నీషియన్లు, డాక్టర్లను రెండు వందల మూడు మందిని తీసుకొచ్చి ఈరోజు మూడు కోట్ల నలభై లక్షల రూపాయలతో ఒక సిటీ స్కానింగ్ పెట్టి ఇరవై ఐదు వందల రూపాయలు టెస్ట్ చేసే మిషన్ కూడా ప్రభుత్వ హాస్పిటల్లో ప్రారంభించాం. ఈ ప్రాంత ప్రజల కొరకని మీకు ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. అదే విధంగా పన్నెండు కోట్ల రూపాయలతో ఎంఆర్ఐ మిషన్, మా అక్కలు ఎవరైనా అన్న తమ్ములో మన పిల్లలో వరంగల్ హాస్పిటల్ తీసుకుపోతాం, ఎంఆర్ఐ తీసుకురాపో అంటాడు. అవసరం లేకున్నా రాస్తాడాడు. ఎందుకెరికైనా డాక్టర్కు మూడు వేలు, తీసినోనికి మూడు వేలు, ఆరు వేలు రూపాయలు. అయ్యో నా పర్సు చూస్తే పైసలు లేవు సార్, మందులు రాయంటాడు. మందులు రాయించుకుంటాం, రోగ నిర్ధారణ కాక ఇంటికి వచ్చి చచ్చిపోతుంటాం. అలాంటి మిషన్ కూడా ఈ పేదల కొరకు, ఈ సుభాష్ కాలనీలో ఉన్న దళిత బిడ్డల కొరకు, నియోజకవర్గంలో ఉన్న ప్రజల కొరకు పన్నెండు కోట్ల రూపాయలతో ఒక ఎంఆర్ఐ మిషన్ కూడా పెట్టబోతున్నానని మీకు ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. వరంగల్లో, హైదరాబాద్లో జరిగే వైద్యం భూపాలపల్లిలో ప్రభుత్వ హాస్పిటల్లో జరిగే విధంగా చేయిస్తున్నాను. అదే విధంగా ఈ భూపాలపల్లి మున్సిపాలిటీకి కూడా అరవై మూడు కోట్లతో డ్రైనేజ్ సిస్టమ్ కానీ, అంబేద్కర్ రాజీవ్ నగర్, మంజు, అదే విధంగా హనుమాన్ జంక్షన్, జయశంకర్ ఫైన్ క్లేన్, మంజు నగర్ జంక్షన్ లో కూడా షాపింగ్ కాంప్లెక్స్ తో పాటు ఈరోజు జంక్షన్ వైడనింగ్ లో కూడా చేస్తున్నా. అంబేద్కర్ నుంచి ఓసీ టూ వరకు కూడా నూట ఎనభై ఫీట్ల రోడ్డుతో నాలుగు లైన్ల రోడ్ వేసి సెంటర్ లైటింగ్ కూడా చేయబోతున్నానని మీకు ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. బాంబుల గడ్డ కానుంచి మహారాష్ట్ర వాళ్ళు లారీలతో నత్తే యాభై మోటార్ సైకిల్ మొన్న అంబేద్కర్ బొమ్మకాడ ఓ ముసలమ్మ మీద ఎక్కించి యాభై మోటార్ సైకిల్ మీద ఎక్కించకపోయిండు. మంజునార్ కాడ నలుగురు మనుషులకి ఎక్కించుకుపోయి వందలాది మంది పిల్ల ప్రాణాలు పిట్టల్లాగా గాలిలో కల్పించిండ్రు. యాక్సిడెంట్లు అవుతున్నాయి, బూడిద లారీలు, బొగ్గు లారీలు, ఇసుక లారీలు. కానీ పోయినోడు మాత్రం చెప్పిండు గెలిచినప్పుడు నేను బైపాస్ రోడ్డు తెస్తా అని. నేనే తెచ్చినా అంటాను. తెచ్చేది మరి ఉత్తగానే కమ్మల మీద ఉంటే నడుతుందా?
ఈ రోజు బైపాస్ రోడ్డు ముఖ్యమంత్రి గారిని భూపాలపల్లి నుంచి గుడపాడు వరకు ఆరు వందల అరవై నాలుగు కోట్లు నాలుగు లైన్ల రోడ్డును, బాంబులగడ్డ నుంచి గాంధీనగర్ వరకు ఐదు వందల కోట్ల రూపాయలతో ముఖ్యమంత్రితో ఢిల్లీకి పోయి గడ్కరీకి చెప్పి ఒప్పించి మెప్పించి బైపాస్ రోడ్డు తీసుకొచ్చా ఐదు వందల కోట్లతో. నాలుగు లైన్ల రోడ్డును కూడా గుడప్పాడు వరకు తీసుకొచ్చా. నేను చెప్పడానికే పది నిమిషాలు అవుతుంది. ఇన్ని పనులు ఈ భూపాలపల్లి మున్సిపాలిటీలో చేశా. ఇంకా జంగేడు రామాలయానికి నూట అరవై లక్షలు పీరీలు చేసేటువంటి జంగేడులో మా అహ్మద్ చెప్పిండు, మా పీరీలు కానీ దేవుళ్ళ విగ్రహాలు వస్తువులు పెట్టుకోవాలంటే రూమ్ కూలిపోయింది అన్న, పీరీలకు బిల్డింగ్ కావాలంటే యాభై లక్షల రూపాయలు ఇచ్చా. జంగేడు శ్మశాన వాటికకు యాభై లక్షలు ఇచ్చా. జంగేడు వేశాలపల్లికి లింక్ కలపటానికి కోటి రూపాయలు ఇచ్చా. జంగేడు వేశాలపల్లి నుంచి పుల్లూరు పల్లెకు టెన్త్ వార్డుకు రోడ్డు కావాలంటే మూడు కోట్లు బ్రిడ్జ్ ఇచ్చా. అనేక రకాలుగా అభివృద్ధి ఇరవై నాలుగు నెలల ఇరవై ఆరు నెలల్లో పోటీ చేసి చేస్తున్నారు. వాళ్ళు ఏమంటున్నారు, నేను చెప్పే బండలు మంత్రులు వచ్చారు. మొన్న తుమ్మల నాగేశ్వరరావు, పొంగులేటి శ్రీనివాసరెడ్డి, అదేవిధంగా పొన్నం ప్రభాకరు, ఇంకా మంత్రులు వచ్చి బండలేసి సీతక్క వచ్చి బండలేసిపోతే ఉత్తుత్త బండలట, ఉత్తుత్త కొబ్బరికాయలట. నీకు అధికారం ఉన్న నాడే నువ్వు వేసిన బండ పని చేయలే. మేము మంత్రులు వచ్చి బండలు వేస్తే ఉత్తుత్త బండలు అంటున్నారు. ఎవడన్నా జ్ఞానం ఉన్నోడు అదంటాడా? నేను వేసిన బండ, వేసిన కొబ్బరికాయ, వేసిన చెప్పిన మాట ఏ ఒక్క పని బైపాస్ రోడ్ ఐదు వందల కోట్లతో గాని, ఆరు వందల అరవై నాలుగు కోట్లతో నాలుగు లైన్ల రోడ్డు గాని, ఇప్పుడు నేను చెప్పే ఇరవై నాలుగు ఫీట్ల ఈ రోడ్డు గాని, సెంటర్ లైటింగ్ ఓసీ టూ వరకు గాని, జంక్షన్ల అభివృద్ధి కొరకు గాని, ఈ రోజు ఈ మార్కెట్ ఏదైతే స్టేడియం కు నాలుగు కోట్లు గాని, వెజ్ మార్కెట్ కు ఆరు కోట్ల రూపాయలు గాని, ప్రొడక్షన్ వాల్ గాని, అదే విధంగా ఇక్కడ అంబేద్కర్ కళాక్షేత్రం గాని, ఇదే విధంగా సీసీ రోడ్లు, డ్రైనేజ్ గాని, ఏ ఒక్క పని జరగకపోయినా మళ్ళీ ఎన్నికల్లో పోటీ చేయనని నేను చెప్తున్నా. నీకు దమ్ముందా అని అడుగుతున్నా. నాకు అధికారం ఉంది, నేను ముఖ్యమంత్రితో మాట్లాడతా. అదే ముఖ్యమంత్రి గారు ఈ ఊరు మీదకి వెళ్ళి పడి జంగేడు, కాసిపల్లి, వేసాలపల్లి, గడ్డిగానిపల్లి, పక్కీరిగడ్డ నుంచి అంబేద్కర్ బొమ్మకాడ కార్మిక పోరుబాట, రైతు పోరుబాట, విద్యార్థి పోరుబాటకు తెలుగుదేశం పార్టీలో ఉన్నప్పుడు కలిసి అడుగులు అడిగేసి ఇక్కడ సమస్యలు తెలిసినోడు నాకు దగ్గర వ్యక్తి. ఆ వ్యక్తి ఈ రోజు ముఖ్యమంత్రి గారు ఆదివారం పన్నెండు గంటలకు రామప్ప క్వార్టర్స్ ఎదురుగా వస్తున్నారు. మా అక్కలు చెల్లెలందరూ కదిలి రాండి, కదం తొక్కండి, నేను చెప్పిన మాట కూడా ముఖ్యమంత్రితో మాట్లాడిస్తా. ఈ భూపాలపల్లి నియోజకవర్గానికి నిధులు తెమ్మని కోరుతా ఐదో తారీఖు పోయి జీవోలతో మరో వంద కోట్లు తెస్తా అని మీకు ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నా. కనుక సోదరులారా, ఈ రోజు అక్కడి నుంచి ఇక్కడ నుంచి వచ్చిన వాళ్ళు ఐదు వేలు పెడతా, పదివేలు పెడతా, రోజు సీసాలు పెడతా, మందులు పెడతా, జాకెట్లు ఇస్తా, చీరలు ఇస్తా, బంగారు కడ్డీలు ఇస్తా అని చెప్పేటోడు వస్తే వాళ్ళ వ్యాపారాలు చేసుకునే వాళ్ళు కానీ పేదోని బతుకులు మారేటోడు కాదు. నా దగ్గర కూడా నేను కూడా డెబ్బై లక్షలు పెడతా అని, కోటి రూపాయలు పెడతా అని నా దగ్గర కూడా మంచి దొడ్డు దొడ్డు వచ్చిండ్రు. లేదు, ఒక దళిత బిడ్డ నా జెండా మోసి ఈ పార్టీ కొరకు కష్టపడ్డ మహేష్ ఈ రోజు నేనే టికెట్ ఇస్తా అని ఇచ్చిన మీ ముందు పెడుతున్నా. ఈ మహేష్ గెలిస్తే రేవంత్ అన్న గెలిచినట్టు, గండ్ర సత్యన్న గెలిచినట్టుగా మీరు భావించమని రెండు చేతులెత్తి నేను విజ్ఞప్తి చేస్తున్నా. నిజాయితీగా నింటారుగా మీరు కొట్టాడండి.
ఈ రోజు మా అక్కలు చెల్లెలకు వడ్డీ లేని రుణం, కోటి మందిని కోటీశ్వరులను చేయాలని ఒక సంకల్పం ఈ ముఖ్యమంత్రి గారికి ఉంది. ముఖ్యమంత్రి గారి మహిళా సంఘాలను ఈ రోజు పాఠశాలలకు, గురుకులాలకు విద్యా కమిటీ చైర్మన్ గా చేసి, అదే విధంగా ఈ రోజు సీతక్కచ్చి మొన్న పది బస్సులు ఇచ్చి బస్సు డిపోలకు కిరాయి ఇచ్చి ఆ కిరాయి డబ్బులు మీ సంఘంలో వేసే విధంగా గట్ట కనపర్తిలో ఒక వివో సంఘానికి మూడున్నర ఎకరాల భూమి ఇప్పించా కలెక్టర్ తో మాట్లాడి ఆ సంఘము ఆరు కోట్ల రూపాయల ఆదాయం వస్తుంది. వచ్చే విధంగా ఒక వివో సంఘంలో ఇరవై డ్వాక్రా గ్రూపులు ఉంటాయి. ఇరవై గ్రూపులలో మూడు వందల మంది సభ్యులు ఉంటారు. ఆ మూడు వందల మంది సభ్యులకు నెలకు పంచుకుంటే ఆరు కోట్లు వస్తుంది. మీ ఖాతాల్లో మనిషికి రెండు లక్షలు వస్తాయి, సంవత్సరానికి ఇరవై నాలుగు లక్షల ఆదాయం వస్తుంది. ఆ ఆదాయాన్ని పొందండి అని టాటా అదే విధంగా కంపెనీలతో గ్యాస్ ఏజెన్సీలు, పెట్రోల్ బంకులకు కూడా ఒప్పందం చేసుకున్నాడు ముఖ్యమంత్రి గారు. కనుక దయచేసి ఇవన్నీ కూడా లాభం పొందండి. వివో సంఘాలు కూడా నాకు ఇక్కడ సమస్యలు చెప్పటానికి మహేష్ తమ్ముణ్ణి గెలిపిమని విజ్ఞప్తి చేస్తున్నా. ఏ పని చెప్తే ఆ పని చేయడానికి సిద్ధం. పదిహేను ఇండ్లల్లో డబుల్ బెడ్రూమ్లు ఇచ్చారు. ఇంకా యాభై ఇండ్లు ఇందిరమ్మ ఇండ్ల లిస్ట్ ఇచ్చారు. నాకు తెలిస్తే ముక్కు నెలకు రాకిస్తా డబ్బులు తింటే. పాపం మీద కడుపులు ఆకలి ఒక్కరి దగ్గర ఏమన్నా తింటే తినవచ్చు, అవి కూడా కక్కిస్తా. నిజాయితీగా పనిచేయిస్తా. చేయించి మీకు పేదోళ్ళందరికీ ఇందిరమ్మ ఇండ్లు కట్టించే బాధ్యత మీ గండ్ర సత్యన్నదని మీకు ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నా. ఈ ఎస్సీ కాలనీ ఇరవై తొమ్మిదో వార్డులో దళిత బిడ్డలు, పేద బిడ్డలు, బడుగుల బిడ్డలు, అట్టడుగు ననగారినటువంటి పేదలు ఉన్నారు. వాళ్ళందరికీ ఇండ్లు కట్టించే బాధ్యత మీ సత్తన్నదని మీకు ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నా. మూడు వేల ఐదు వందల ఇండ్లు కట్టించా. ఈ మూడు వేల ఐదు వందల ఇండ్లు మళ్ళీ ఏప్రిల్లో వస్తున్నాయి. మీకు ఇక్కడ యాభై ఇండ్లైనా, డెబ్బై ఇండ్లైనా, వంద ఇండ్లైనా కట్టిస్తా. ఇండ్ల స్థలాలు లేకపోతే ఐదు ఎకరాల భూమి కొని G plus one double bedroom కట్టించి వాటికి కూడా ఇస్తాను ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నా. కనుక అంత కార్మిక బిడ్డలు ఉన్నారు, లేబర్ ఉన్నారు. ఇంకా అవసరం ఉన్నా మెడికల్ కాలేజీలో కానీ, హాస్పిటల్లో కానీ, నర్సింగ్ కాలేజీలో కానీ, ఎస్పీ ఆఫీసులో కానీ, కలెక్టర్ ఆఫీసులో కానీ, ఇంకా కారు సోర్సింగ్ లో కూడా చదువుకున్న బిడ్డలకు కూడా ఉద్యోగ అవకాశాలు కల్పిస్తా. ఈ రోజు వంద కంపెనీలను తీసుకొచ్చా, పదివేల మందిని నియోజకవర్గంలో ఏకం చేశా. పుష్ప గార్డెన్ తీసుకొచ్చి ముఖ్యమంత్రి గారికి చెప్పి వంద కంపెనీలను పిలిపించి ఈ రోజు ఇంటర్వ్యూలు చేయించి పదిహేను వేల నుంచి లక్ష రూపాయల ఉద్యోగం రెండు వేల ఏడు వందల డెబ్బై మందికి కల్పించా. ఇంకా ఏడు వేల మంది ఉన్నారు. ఆ ఏడు వేల మందికి కూడా సింగరేణి ద్వారా, టాస్క్ కంపెనీ ద్వారా స్కిల్ డెవలప్మెంట్ సెంటర్లు కూడా ప్రారంభించా. ఆడ ట్రైనింగ్ పొంది సర్టిఫికెట్ పొందితే వాళ్ళకు కూడా మళ్ళా వంద కంపెనీలను పిలిపించి మళ్ళా ట్రైనింగ్ పెట్టించి మీకు ఉద్యోగాలు కల్పించే విధంగా నేను చేస్తానని మీకు ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నా.
చెడు అలవాట్లకు అలవాటు కాకుండా మీ బిడ్డలను చూసుకోండి. ఇక్కడ అదే విధంగా రెండు స్కిల్ డెవలప్మెంట్ సెంటర్లు ఉన్నాయి. హైదరాబాద్ పోతే లక్ష రూపాయల ఖర్చు అవుతుంది. కూలీనాలు చేసి మా బిడ్డ ప్రయోజకుడు కావాలని పంపుతాడు, ఆ లక్ష పొంది ఉంటూనే తిరుగుతాడు. ఇక్కడ మన ఇంటికాన్నే పెట్టినాం ఆ స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ పొంది సర్టిఫికెట్ పొంది ఉండండి. నేను ఇక్కడికే మన ఊరికే మళ్ళా వంద కంపెనీలు పిలిపిస్తా, ఉద్యోగాలు పొందే విధంగా ట్రైనింగ్ అయిన వారందరికీ కూడా ఇప్పిస్తానని మీకు ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నా. కనుక సోదరులారా, మా అక్కలు చెల్లెలు అన్నదమ్ములు అందరూ కూడా ఆలోచన చేయండి. మా రాజవీరుకు కూడా చెప్పిన, మాకు అదే విధంగా చర్చిలందరికీ కూడా నాలుగు సంఘాలు ఉన్నాయి సార్, మీటింగ్ కావాలంటే ఆయనకు కూడా ఒక యాభై లక్షల రూపాయలు మీటింగ్ పెట్టుకోవటానికి కమ్యూనిటీ హాల్ మీటింగ్ హాల్ కూడా ఇచ్చా. చర్చిలకు కూడా ప్రతి చర్చికి ఈ రోజు యాభై మంది చర్చిలకు కూడా ముప్పై వేల రూపాయల చొప్పున మొన్న క్రిస్టమస్ పండుగ రోజు కూడా ఇప్పించాము ఈ ప్రభుత్వం అని సందర్భంగా తెలియజేస్తున్నాం. హిందూ దేవాలయాలకు, మసీదులకు, కబ్రస్థాన్లకు, సాదిఖాన్లకు, చర్చీలకు ఈరోజు అందరి ప్రజల మనోభావాలను గౌరవించే పార్టీగా కాంగ్రెస్ పార్టీ, స్వతంత్రం తెచ్చిన పార్టీ, తెలంగాణ ఇచ్చిన పార్టీ, దేశం కొరకు ఇందిరాగాంధీ, రాజీవ్ గాంధీ ప్రాణ త్యాగాలు చేసినటువంటి ఒక పార్టీగా మీరందరూ కూడా ఈ రోజు మత పార్టీలను, శత మతతత్వ పార్టీలను కనుక వస్తే ఈరోజు మోడీ, ఈరోజు అమిత్ షా లాంటి వ్యక్తులు వస్తే ఈ దేశానికి ప్రమాదం. మోడీ, అమిత్ షా లాంటి వ్యక్తులు ఈరోజు మనం కట్టుకున్న చీర, పైసుకునే బట్ట, మనము ఆఖరికి పోయి దవాఖానకు పోయి మందులు కొనుక్కున్నా, హోటల్లో బువ్వ తిన్నా, చచ్చిపోయిన శవం మీద బట్ట కట్టినా ఐదు పర్సెంట్ జిఎస్టి పన్నులేసి మన మీద రుద్దుతున్నారు. ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నా, సంవత్సరానికి రెండు కోట్ల ఉద్యోగాలు ఇస్తా అని ఉద్యోగాలు ఇవ్వక ఈ రోజు వాళ్ళ యొక్క మొత్తము కమ్యూనిస్టులను దొక్కాలని, కార్మిక వ్యవస్థ లేకుండా చేయాలని ఈ రోజు మొత్తం ప్రజాస్వామ్య వ్యవస్థను కూడా కూని చేసి ఎనిమిది రాష్ట్రాల్లో బీజేపీ ఇతర ప్రభుత్వాలను తెచ్చారు. కనుక ఈ ఆపీలకు ఆ ఆపీలకు వేసిన ఓట్లు ఖరాబ్ అవుతాయి. ఈరోజు తమ్ముడు మహేష్ అన్నకు వేయండి. మీరు అనవసరంగా ఇక్కడ ఉన్నటువంటి వ్యక్తులకు కూడా విజ్ఞప్తి చేస్తున్నా, మీరు అధికారంలో ఉన్నప్పుడు మీరు స్వతహాగా వ్యాపారాలు పెంచుకున్నారు, మీరు దోసుకున్నారు తప్ప ఈ నియోజకవర్గంలో చేసింది ఏమి లేదు. గాంధీనగర్ గుట్ట మీద కూడా నూట ఎనభై ఏడు ఎకరాలు ఇక్కడ నిల్చున్న చిన్నైనో పెదనైనో కేసీఆర్ తో లీజు తెచ్చుకుంటే ఆ నూట ఎనభై ఏడు ఎకరాలు కూడా రిటర్న్ తెప్పించి నలభై ఎకరాలలో హైదరాబాద్ ఢిల్లీ స్థాయిలో రెండు వందల కోట్లతో ఇంటర్నేషనల్ స్కూల్ కట్టిస్తున్నానని మీకు ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. అరవై ఎకరాల్లో పార్క్ కట్టిస్తున్నా. పేదల భూములు గుంజుకున్న మంజూర్ నగర్ లో రిటర్న్ తెచ్చి ఇండ్లు కట్టిస్తున్నా.
వెంకటేశ్వర స్వామి గుడి కూడా ఏ రోజు డిఎంఎఫ్టిలో ఈరోజు ప్రజల చందాదారులతో కట్టించిన గుడికి కూడా వాళ్ళు రిజిస్ట్రేషన్ చేసుకుంటే దానికి కూడా కమిటీ వేయించా. పేదోళ్ళ భూములు ఎవరైతే శ్రీనివాసరావు అనేటోడు మూడు కోట్లు వసూలు చేస్తే చెట్టి మీద పోలీస్ స్టేషన్ లో కూర్చుండబెట్టి మూడు కోట్లలో సగం వసూలు చేసి ఇంకా సగం ఇయ్యపోతే ఖమ్మం జైల్లో కూర్చుండబెట్టా. ఎవడు కూడా అవినీతి చేస్తే వదిలేది లేదని కూడా మీకు ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఈ రోజు డబ్బు బలుపుతో అధికార అహంకారంతో విర్రవీగి రెచ్చిపోతే ప్రజలు న్యాయ నిర్ణేతలు, మీ ఓటు ద్వారా బుద్ధి చెప్పండి అని రెండు చేతులెత్తి మీకు విజ్ఞప్తి చేస్తున్నా. నేను ఇక్కడ డబుల్ రోడ్ కాకపోయినా, మీ చిన్న పోషమ్మ తల్లి కాకపోయినా, లైటింగ్ కాకపోయినా, ఇక్కడ ఏదైతే స్టేడియం కాకపోయినా, అదే విధంగా మీకు ఫోర్ లైన్ కాకపోయినా చెప్పిన మాట అమలు చేసి తీరుతా. పేదలకు ఇందిరమ్మని ఇండ్లు ఇస్తా. ఇవ్వకపోతే రెండు వేల ఇరవై ఎనిమిది డిసెంబర్లో నాకు ఓట్లు ఇయ్యకని మరోసారి కూడా మీకు విజ్ఞప్తి చేస్తున్నా. అక్కలారా, చెల్లెలారా, ఈ ఉత్సాహం, ఈ ప్రేమ, అభిమానం ఒక పేదోని కొరకు. అన్న పైసలనే పెడతా మహేష్ అంటే, అన్న నేను ఆడిడ తెచ్చి బంగారం అమ్ముతా. అరే నువ్వు బంగారం అమ్మకురా నాయన, నువ్వు అప్పు దేకు, నేనున్నా, మా అక్కలు ఉన్నారు, అక్కలకు వచ్చి దండం పెడతా, వీళ్ళే లక్షల రూపాయలు కోట్ల రూపాయలని నేను చెప్తాను ఈ తమ్మునికి చెప్పిన. కన్నీరు పెట్టుకొని బాధపడి నా దగ్గరికి వచ్చి ఏడిచాడు. నువ్వే క్యాండిడేట్, ఇల్లు తిరుగు, దండం పెట్టు, నేనే సత్యన్నాను, నేనే రేవంత్ అన్నాని తిరుగు, నిన్ను గెలిపిస్తా అని చెప్పిన మీ అందరి ధైర్యంతో, మీ అందరి ధైర్యంతో మీ తమ్ముణ్ణి ఈరోజు కౌన్సిలర్ గా నిలబెడుతున్నా. మీరందరూ కూడా ఈ ప్రేమాభిమానంతో ఓటేయండి. మీ ఓటు ఒక బుల్లెట్, మీ ఓటు ఒక బుల్లెట్, ఆ బుల్లెట్ ద్వారా మట్టి కరిపిమని రెండు చేతులెత్తి మీకు విజ్ఞప్తి చేస్తున్నా. నిజాయితీగా పనిచేయిస్తా. ముప్పై వార్డులు మనం గెలవబోతున్నాం. ఈ వార్డులో కూడా గెలవాలి. కాంగ్రెస్ పార్టీ ఇంకా మూడు సంవత్సరాల అధికారం నాకుంది. నిజాయితీగా నిటారుగా పనిచేస్తా. పని చేయాలంటే ఈ తమ్ముడు నాకు దూతగా కాళ్ళ కట్టబెట్టడోడు వస్తే పేదలకు అన్యాయం జరుగుతుందని కూడా మీకు విజ్ఞప్తి చేస్తున్నా. దయచేసి దండం పెట్టి చెప్తున్నా, ఈ తమ్ముణ్ణి చేతి గుర్తు మీద ఓట్లేసి గెలిపించుకొని విజ్ఞప్తి చేస్తూ ఈరోజు సిపిఐ జిల్లా కార్యదర్శి రాజ్ కుమార్ గారిని మాట్లాడవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నా.
ఇరవై తొమ్మిదవ వార్డు మున్సిపల్ ఎన్నికల సందర్భంగా విచ్చేసిన మన ముఖ్య అతిథులు మన స్థానిక శాసనసభ్యులు గండ్ర సత్యనారాయణరావు గారు, ఈ యొక్క ఇరవై తొమ్మిదవ వార్డు అభ్యర్థి మహేష్ గారు, సిపిఎం జిల్లా కార్యదర్శి సాయిలన్న, మిగతా కాంగ్రెస్ పార్టీ నాయకులు, అదేవిధంగా సుభాష్ కాలనీకి సంబంధించిన అక్కలు అన్నలందరికీ భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ తరఫున నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాం. సరే, ఈరోజు ఎన్నికలు రేపు పదకొండవ తారీఖున ఎన్నికలు జరగబోతా ఉన్నాయి. ముఖ్యంగా సుభాష్ కాలనీకి సంబంధించి ఒక అనుభవం ఉంది. ఏంటంటే వాస్తవంగా సుభాష్ కాలనీ ఈ సింగరేణి కార్మికులకు సంబంధించిన పుట్టినిల్లు. ఎందుకంటే ఒకప్పుడు సింగరేణి కొత్తగా ప్రారంభించినప్పుడు ఇక్కడ ఇల్లు లేక, క్వార్టర్ లేక